హలో ఫోను మొగుతుంటే ఎంతసేపు చేస్తున్నావు నానా అది షూ పాలిష్ చేసుకుంటున్నా నువ్వు పోలీష్ చేసుకుంటున్నావా అదేంటి నాన్న అడుక్కు తింటున్నావా అన్నట్టు అడిగావు ఇంతవరకు నా కొడుకు మగాడు అనుకున్నా ఇప్పుడు మగుడు అయిపోయావు రెంట్కి తేడా ఏంటో షూ పాలిష్ మీ ఆవిడతో చేయిస్తే మగాడివి నువ్వు చేస్తే మొగుడువి హబ్బా నానా నా లైఫ్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ తో ఉంది నువ్వు నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేసి చంపకు అసలు ఇప్పుడు ఫోన్ ఎందుకు చెప్పు చిన్నోడికి హైదరాబాద్ లో సీట్ వచ్చింది వచ్చింది నేను ఇన్ని సార్లు చెప్పాను మీరు వాళ్ళు ఇచ్చే ఆఫర్కి మోసపోవద్దని కేజీ బంగారం ఇస్తాం సాంట్రో కార్ ఇస్తాం అంటే మీరు లగెత్తుకుంటే వెళ్ళి షాపింగ్ చేస్తారు చివరికి వాళ్ళు ఏ సోఫానో కుర్చీయో ఇస్తారు దానికోసం మీరు ఇక్కడ దాకా వస్తారు అవసరమా రాజ్ కల్ వాడికి వచ్చింది సోఫానో కూర్చోనే కాదు కాలేజీలో సైట్ కాలేజీ సీటా సారీ వాడు రాత్రి బయలుదేరాడు వెళ్ళి రిసీవ్ చేసుకో అలాగే నాన్న ఉంటాను బాబోయ్ ఏమాయ్ ఇదొక్క ఎంతసేపే ఏంటి నోరు లెగుస్తుంది సారీ లక్ష్మి ఇప్పుడే నాతో మాట్లాడితే అక్కడ కరెంట్ ఇక్కడ పాస్ అయింది నీకు బ్రేకింగ్ న్యూస్ చెప్పన తమ్ముడు గారికి ఇక్కడ కాలేజీలో సీట్ వచ్చింది వారు వస్తున్నారు నాకు ఇప్పుడే కదా తెలిసింది అప్పుడే నీకు ఎలా తెలుసు వన్ వీక్ బ్యాక్ మీ తమ్ముడే ఫోన్ చేసి చెప్పాడు మరి నాకెందుకు చెప్పలేదు మీకు చెప్పమని నాకు చెప్పలేదు ఇదిగోండి ఈ ఉప్మా తీసుకుని ఆఫీస్కి బయలుదేరండి మొదలైంది ఉప్మా సరే చట్నీ ఉప్మా చేయమని చెప్పారు కానీ చట్నీ చేయమని చెప్పారా సర్లే వాడికి అడ్రస్ తెలియదు కానీ కొంచెం ఫోన్ దగ్గర ఉండు అక్కర్లేదు బుజ్జిగాడికి మూడు వందలు ఇచ్చి రిసీవ్ చేసుకోమని పంపించారు ఎరా బుజ్జు బాబు ఎవరి కోసం అని సర్చింగ్ సర్చింగ్ కాదు తెలిసిన వాళ్ళ కోసం వెయిటింగ్ ఓహో మీ నాన్న వస్తున్నాడా నానా తొక్కులు నానా నా కోసం వాడు వేచాలి వాడి కోసం ఏం వేచాను తెలుసుకో మీ అమ్మ వస్తుందా అమ్మా ఇంత ఉన్నప్పుడు జన్మమిచ్చి ఇంత అయ్యి వరకు పాలిచ్చి ఆ తర్వాత సెర్లాక్ ఇచ్చి ఆకలిసేపుడు బిర్యానీ ఇచ్చి జ్వరం వచ్చినప్పుడు మందిచ్చి ఇలా జీవితంలో ఏమీ ఆశించకుండా ఏదో ఒకటిచ్చే ఆ అమ్మ కోసం లైఫ్ లాంగ్ వేచేసిన తప్పేం కాదు ఉంటుంది ప్రస్తుతానికి అమ్మ రావట్లేదు మరి ఎవరు మీ అన్న ఇస్తున్నాడా అన్న మీ ఫ్రెండ్స్ వస్తున్నారా కాదా మరి ఎవరు నువ్వు కేటగిరీ మిస్ చేసావోయ్ దట్ ఈస్ లవ్ లవర్ వస్తుందా రావాలని కోరుకుంటున్నా ఏ సైడ్ నుంచి చూసినా పదికి అటు ఇటు లేవు అప్పుడే ప్రేమిస్తున్నావా నేనే ప్రేమిస్తున్నాను కానీ అక్కడ ఇంకా ఏం జరుగుతుందో నాకు తెలియదు ఓహో వన్ సైడ్ లో వన్ సైడ్ నుంచి వెళ్తే లేట్ అవుతుందని ఆల్ సైడ్ నుంచి ట్రై చేస్తున్నాను కాంపిటీషన్ ఎక్కువ కదా పడుతుందని గ్యారంటీ ఉందా పడాలని ఆశ ఉంది పడకపోతే ట్యాంక్ బండి మీ నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటావా స్మాల్ కరెక్షన్ ఏంటి నిన్ను హత్య చేసి తోసేస్తా అహ నహలో హై బుజ్జీ హై ఎందుకు మెర్లీ మార్నింగ్ ఎస్మస్ చేశావు అంటే ఫోన్ చేస్తే నికున ద్రుడ్ ఇష్టపోతుందిని యు ఆర్ సో స్వీట్ వన్ మినిట్ అప్రసి ఎందుకు అర్జెంట్ గా రమ్మన్నావు నీకు ఐస్ క్రీమ్ కొని పెడతామని అవునా ఆ యూ బుజ్జీ ఐ లైక్ యు ఐ లవ్ యు ఎప్పుడు చెప్తావు సరే రా ఇట్స్ వెరీ హార్డ్ నెక్స్ట్ టైం ఏసీ రోజు చిల్లరేగా తెస్తూ ఈ రోజు ఏంటి నోట్లు తెచ్చు మీ డాడీ జేబుల నుంచి అండ్ వన్ మరి నోట్లు ఎక్కడ ఈ నోట్లా చిరగాల శత్రు మా బాబాయ్ ని రిసీవ్ చేసుకోమని మా అమ్మ ఇచ్చిన డబ్బు మీ బాబాయ్ శత్రువా యు డోంట్ నో ద స్టోరీ ఐ విల్ టెల్ యు దిస్ ఇస్ మై చిన్న నాటి విషాద ఫుడ్ గాదా వంటలే రాని మా అమ్మని వీరవంట నారి అని మా నాన్న కట్టారు కట్టిన తర్వాత కష్టాలు తప్పవని మా అమ్మ ఇచ్చే చెత్తని అమృతంలో ఫీల్ అయ్యి మా నాన్న తినేవాడు కానీ మా బాబాయ్ ఉన్నాడే ఆ చత్తంతల నోట్లో కుక్కి వాడు మాత్రం చక్కగా రెస్టారెంట్ లో వెళ్లి ఫ్రైడ్ రైస్ తింటాడు అందువల్ల అప్పుడు సల్మాన్ ఖాన్ లా ఉండే నా బాడీ ఇప్పుడు పాప్ కార్న్ లా తయారైపోయింది అందుకే వాడుంటే నాకు కసి పగ సెంటర్ సెంటర్ ల ల ల ల ఇడ్లీ అయినా ప్రాడ బాబాయ్ అప్పుడే వచ్చేసింది బాబాయ్రే నోటరా ఫైట్ చేస్తా ఉన్నా ఫోన్ పని బాబాయ్ కత్తిద నరుకు అప్పుడే కట్ అవుతుంది అయినా అప్పుడే చేసామంట బాబాయ్ అంటే సిటీ అంతా కాలే రిపేలా త్రీ త్రీ రమ్మంటారా అంటాను నీ ఫేస్ రియాక్షన్ చూస్తే అలాగే ఉందా ఫేస్ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంటుంది బాబాయ్

ఎయిర్పోర్ట్ కిందకి వెళ్ళవరా నువ్వు ఎయిర్పోర్ట్ లో లేవా అంటే నువ్వు ఫ్లైట్ లో రాలేదా ఫ్లైట్ లో రావడం నేను బిర్లాక్ బామర్ దిన అంబానీ కళ్ళుండి అనుకున్నావరా అంటే బాబాయ్ నువ్వు వైజాగ్ నుంచి ఇక్కడి దాకా నడుచుకొని వచ్చావా నాతో మాట చూపెట్టి సైకిల్ తీసి నీకు పంపించి వాడు కదా బాబాయ్ ఏంటి బాబాయ్ నువ్వు నేను మరీ ఎంత ఎదలో కనిపిస్తాను నీకు నువ్వు చాలా షార్ప్ బాబాయ్డు ఏరా స్కూల్ కి టైం అవుతుంటే కబుర్ చెప్తా త్వరగా టిఫిన్ తిని బయలుదేరు యాదవ ఒక్కసారి టిఫిన్ చేసినందుకే రెండు సారి వామిట్ చేశాను మళ్ళీ టిఫిన్ అంటుంది తీరంది నాకు నవ్వుతున్నావా నవ్వరా నవ్వు నేను చేసే ఈ వర్క్కి ఈ రెండు రోజులు నువ్వు మళ్ళీ వైజాగ్ పారిపోకపోతే నా పేరు మేడ్ ఇన్ హైదరాబాద్ కాదురా ఈ ఫ్రంట్ పోర్షన్ అంతా ఫిఫ్టీన్ డేస్లో అయిపోద్దండి ఓకే మరి ఆ కార్నర్ బ్లాక్ మీ సంతకం పొజియ చేసి కోటి రూపాయలతో పారిపోయింది వీడే బాస్ పారిపోతే పట్టుకోలేను అనుకున్నావు కదా రాయ్ ఆ దేవుడి దృష్టి నుంచి అన్నా తప్పించుకోవచ్చేమో కానీ ఈ దేవరాజ్ టార్గెట్ నుంచి తప్పించుకోవడం ఎవడి వల్ల కాదురా తప్పైపోయింది క్షమించండి బాస్ ఇంకోసారి తప్పైపోయింది అంటున్నాడు క్షమించి వదిలేండి సార్ తప్పు చేసిన వాడిని చంపడమే తప్ప క్షమించడం నాకు చేత కాదు సిటీ చాలా బాగుందిరా ఇంకా

అబ్సల్యూట్లీ ఫైన్ నో ప్రాబ్లం లేదు నేను చూసుకోవాలి అయ్యో ఇట్స్ ఓకే అని చెప్పాను కదండి ఇట్స్ ఓకే ఎక్స్క్యూజ్ మీ హలో కొంచెం అర్జెంట్ పని మీద వెళ్ళాలి నన్ను డ్రాప్ చేస్తారా షేర్ హలో హాయ్ మీరు ఎక్కడికి వెళ్ళాలి ఆమె రుషి నేనడిగింది నీ పేరు కాదు ఎక్కడికి వెళ్ళాలి అలా స్ట్రెయిట్గా వెళ్దాం లెఫ్ట్ తీసుకోండి స్ట్రెయిట్గా లైక్ స్ట్రెయిటా ఓ షెడ్ సారీ అండి నేను ఎలా వస్తుంది కాదు కొంచెం రివర్స్ తీసుకుంటారా ఇఫ్ యూ డోంట్ మైండ్ పీస్ కేక్ తీసు ఎందుకు బైక్ రిపేర్ చేయించుకురా ఆ బైక్ నాది కాదండి వా ఆ బైక్ నీదే కాదా అదేంటండి నీలోంచి నీకొచ్చేసారు కార్ ఎందుకు ఎక్కా అది కార్ బాగుంది లిఫ్ట్ అడిగాను మీరు ఎక్కమన్నారు ఎక్కాను దిగు అది కాదండి ముందు కార్ దిగు అది కాదు మీరు ఒకసారి చెప్పేది విల్ యు ప్లీజ్ గెట్ అవుట్ ఆఫ్ మై కార్ ఓకే కార్ బాగుంది ఎక్కాను కార్ కన్నా మీరే చాలా బాగుంది గో టు హెల్ప్ అక్కడ మీరు ఉంటారా ఉంటారని చెప్పండి వచ్చేస్తాను బాయ్ హాయ్ నువ్వు ఇదే కాలేజా యా ఏ బ్రాంచో యా తెలుసుకొని చేంజ్ అయిపోతావా పక్క వాళ్ళు మన రూట్లోకి రావాలి కానీ మనం పక్కన రూట్లోకి వెళ్దాం ఆహా ఐటి ఫస్ట్ ఇయర్ చూసావా నువ్వే నా రూట్లోకి వచ్చావు నేను ఐటీ సర్లే ఎవడే రూట్లో వెళ్తే ఏముంది మనం వెళ్ళాల్సింది ఒకటే రూట్లో పదా ఏ సపరేట్ గా వెళ్తే రానివ్వరా ఎందుకు రానివ్వరు బంగారంలో రాణిస్తారు వెళ్ళు దీంతో కొంచెం కష్టమే బాసు ఎన్నాళ్ళైంది బాసు నేను చూసి ఎవరా నువ్వా నీ ఫ్రెండ్ బాసు పచ్చమే లేదు ఫ్రెండ్ అంట బయట ఓహో ఫ్రెండ్స్ అవ్వాలంటే కనీసం నాలుగైదు సార్లు విష్ చేసుకుని రెండు సార్లు కాఫీ తాగి ఒక్కసారి నా ఐమాక్స్ సినిమా చూడాలి కదా సారీ బాస్ ఐఎమ్ రిషి ఐటీ ప్రెషర్ మీ అప్రోచ్ నాకు బాగా నచ్చింది బాస్ అయ్యా వెంకటేశ్వర్లు తెలిసిన వాళ్ళు అందరూ వెంకీ అని పిలుస్తారు తెలియని వాళ్ళు అని అని పిలుస్తారా జస్ట్ ఓకే పదా అలా కాఫీ తాత మాట్లాడుకుందాం ఇంతకుమంది కాలేజ్ ఎలా ఉందిరా మంచి ఉగాది పచ్చడిలాగా ఉంది బస్ పచ్చడిలాగా ఆ మరి ఉగాది పచ్చడిలో తీదన అమ్మాయిలు పుల్ల పుల్లగా ప్రొఫెసర్స్ చేదిగా సీనియర్స్ ఇంకా రాయండ్రా అయితే పండగ అనమాట నువ్వు ఆడికి వెళ్తే ఆడికి వస్తా చిట్టమ్మాపర్ ఎవరా ఇదిగో హెడ్లైట్స్ ఏంటో చదువు రేరే రే న్యూస్ పేపర్ కాదురా లెక్కలు రాసుకోవడానికి వైట్ పేపర్ ఎంత మాట్లాడేసావమ్మా నేనేమన్నా సరస్వతిని ముక్కలు చేయమంటావా మధ్యలో సరస్వతి ఎవర్రా ఆ సాయిగడి పెళ్ళం సరస్వతి ఏమోనమ్మా సూపర్ ఇదిగో సరస్వతి అంటే ఈ వైట్ పేపర్ సరస్వతి అంటే మన తిన్నే అన్నం సోనమాసూరి అంటే తెలుసు కానీ సరస్వతి నేను ఎక్కడ వినలేదు బాబు ఆవిడేంటి సినిమా యాక్టరా అప్పుడప్పుడు నువ్వు చూడడానికి ఇదిగో నువ్వు వేసుకునే సారీ నేను వేసుకునే ఈ ప్యాంటు మన తిన్నే భోజనం మన ఉండే ఇల్లు ఇంట్లో ఉండే సామాను సామాను పట్టిన బోజు మన డైలీ యూస్ చేసే సెల్ఫోన్ సెల్ ఫోన్ లో సిమ్ కార్డు ఇవన్నీ సరస్వతి వల్లే వచ్చిందమ్మా కాదురా ఇవన్నీ సంపాదించింది మీ నాన్నే కదా సరస్వతి హ్యాండ్ నాన్న హెడ్ మీద లేకపోతే ఈ పాటికి మట్టి గుట్టు పిసుకునేవాడు సరస్వతి నాన్నని పాషు లుక్ తో చూడటం వల్లనే డిగ్రీ వాళ్ళు రాయాడు ఆ తర్వాత జాబ్ వాళ్ళు రాయాడు ఆ తర్వాత నీ హ్యాండ్ పట్టుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాడు లేకపోతే నువ్వు గ్రేటర్ సిటీలో గ్రేటెస్ట్ గా దానివా నీ ఊర్లో నువ్వు పేడ పిసుకునేదానివి దున్న పొత్తికి డ్యూర్ అంటుకుంటే దానివి నీ కోసం ఇంతే చేసిన ఆ సరస్వతిని చింపేమంటావామ్మా అయ్యో పిచ్చిమోహన్ దాన్ని తెలియక ఎంత తప్పు చేశాను రా డోంట్ వరీ అమ్మా ఒక్కసారి తప్పు చేస్తే సరస్వతి క్షమిస్తుంది లంపలేసుకో నేను వేసుకున్నా వెరీ గుడ్ గర్ల్ బా బాయ్ గుడ్ మమ్మీ హే హలో ఏ చూడవే హలో ఆ చూసింది నా మనసులో ఉన్న అన్ని రాకెట్లు రాశాను చదవే హలో ఏంటి నాన్న విషయం ఏముంది నాన్న రాత్రంతా అంత నిద్రపట్లేదు ఇప్పుడు పడుకో అది ట్రై చేశా వర్కౌట్ అవుట్లా ఎవర్రా అమ్మాయి నీకే తెలుసు ఈ వయసులో ఉన్న కుర్రాడికి నిద్ర పట్టలేదంటే ఉంటాడు కమన్ చెప్పు ఎవర్రా అమ్మాయి తెలియదు నాన్న నిన్న నేను బైక్ మీద కూర్చుంటే నుంచి వచ్చి డాష్ ఇచ్చింది లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇచ్చింది తనతో ఒక థర్టీ మినిట్స్ ఎంత ట్రావెల్ చేశా చాలు జీవితాంతం తనతోనే ట్రావెల్ చేస్తావు ఎలా నాన్న తన గురించి నాకు ఏం తెలుసు పవరే అది అమ్మాయి గా అమ్మాయి కనిపిస్తుంది ఎప్పుడు టూ డేస్ అంత కరెక్ట్ ఎలా చెప్తున్నావు ఈ రెండు రోజులు నాకు ఫోన్ చేసి టార్చర్ పెట్టావు కదా నాన్నా జస్ట్ జోకింగ్ బిలీవ్ యువర్ హార్ట్ డెఫినెట్ గా నీకు అమ్మాయి కనిపిస్తుంది థాంక్యూ నానా బై తీసుకో లిల్లి నొల్లా అమ్మ నాన్న కొడక నీకు పర్సనాలిటీ ఎక్కువ అనుకున్నానరా నీకు అన్నీ ఎక్కువే రోయ్ నీకు జరగాల్సిందిరా పెళ్ళి